హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మేము ఊటీ చూద్దామని బయటకు వచ్చామండి. ఫస్ట్ బొటానికల్ గార్డెన్ చూసుకొని తర్వాత టీ ఎస్టేట్ చూసుకుందాం అనేసి బయలుదేరాము. మార్నింగ్ ఎయిట్కి బయలుదేరామండి. చూడండి క్లైమేట్ ఎలా ఉందో, చుట్టూ హౌసెస్ కానీ ఎంత కలర్ఫుల్గా చిన్న చిన్ని ఇల్లులు, ఆ టీ ఎస్టేట్లు కానీ అన్నీ చాలా చాలా అంటే చాలా బాగుంది ఊటీలో. బొటానికల్ గార్డెన్ వెళ్దాం అనేసి వెళ్తే ఇది చూడండి నైట్ వ్యూ. ఇది ఇప్పుడు మార్నింగ్ చూసారు కదా ముందు, ఇది నైట్ వ్యూ. లైటింగ్ చూడండి ఎంత బాగున్నాయి ఆ హౌసెస్ లైటింగ్స్ అన్నీ, చాలా అంటే చాలా బాగుంది. ఆ బొటానికల్ గార్డెన్ కని వెళ్దాం అనేసి వెళ్ళామండి. అది వచ్చేసి పెద్దవాళ్ళకి హండ్రెడ్ రూపీసు, చిన్నపిల్లలకి ఫిఫ్టీ రూపీస్ అని టూ ఫిఫ్టీ పెట్టి టికెట్ తీసుకున్నాము. ఆ బొటానికల్ గార్డెన్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడు బొమ్మలు, స్నాక్స్ కానీ ఫ్రూట్స్ కానీ చా బొమ్మలు కానీ చాలా పెట్టారు. ఇంకా నా కొడుకున్నాడే అది చూసేసాడు. ఇంకా పార్కింగ్ ప్లేస్ కూడా ఆ పక్కే ఉంది అది. ఇంకా ఆ గేట్ దాటిన కాడ నుంచి బొటానికల్ గార్డెన్ అసలు మమ్మల్ని చూడనీనే చూడనీలేదు వాడైతే, సత్తాయిస్తానే ఉన్నాడు. ఇంకా నా వల్ల కాలేదండి, ఊరికే వేస్ట్ అయిపోయింది మేము టికెట్లు తీసుకొని. అలా ముందరికెళ్ళి అలా వచ్చేసాము. ఒకటే ఏడుపు, వెళ్ళ వెళ్ళిపోదాం వద్దు వద్దు అని. ఇంకా అది వీడియో కానీ ఏం తీయలేదు, ఒక రెండు ఫొటోస్ తీసుకున్నాను అంతే. అంత సతాయిచ్చేసాడు. ఇంకా బయటకు వచ్చేసి వాడికి బొమ్మ కొనిచ్చేసి ఇంకా మళ్ళీ ఏం టికెట్ కొనుక్కుందాం అనేసి ఇంకా టీ ఎస్టేట్కి వెళ్దామని టీ ఎస్టేట్ బయలుదేరాము. ఇంకా ఇక్కడేనండి టీ ఎస్టేట్ ఉంటుంది. ఆ లోయలాగా ఉంది చూడండి, లోయలాగా ఉంది. అక్కడంతా హౌసెస్, చిన్న చిన్న హౌసెస్. ఎంత బాగుందంటే అంత బాగుంది ఊటీ క్లైమేట్, చల్లగా వణుకు వచ్చేస్తుంది. అక్కడ ఇడ్లీ తిన్నామండి. ఎంత వేడి వేడి ఉందంటే ఆ వేడి వేడికి తింటుంటే కూడా అసలు మాకు నోరు కాలేదు. అంత చలి చలిలో ఆ వేడి తింటుంటే అసలు వేడి తెలియలేదు మాకైతే. అలాగే ఫస్ట్ టైం అంత వేడి వేడి ఇడ్లీలు తినేసాము. ఇదిగోండి కనపడుతుంది కదా, అది టీ ఎస్టేట్. ఆకులు, టీ ఆకులు అన్నీ అక్కడ పండిస్తారు. అక్కడ మనము ఇంకా ఎంట్రన్స్ టికెట్ తీసుకొని అక్కడ మనకు కాస్ట్యూమ్స్ ఇస్తారండి. మనము అవి తీసు వేసుకొని ఫొటోస్ దిగచ్చు. కొంచెం అలా ముందుకెళ్ళాము, ఇంకా ఏమైనా ఉన్నాయేమో అనేసి. ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా అన్నీ అవే కదా అనేసి మళ్ళీ రిటర్న్ వచ్చి ఇంకా అక్కడికే వెళ్ళి వీడియోస్ ఫొటోస్ తీసుకుందాం అనేసి ఇంకా అక్కడే ఆగిపోయాము. చూడండి అవి మొత్తం టీ ఆకులే, ఎంత బాగా పండిస్తున్నారో చూడండి కొండ మీద. అదండి టూ హండ్రెడ్ ఆ కాస్ట్యూమ్స్ ఇస్తారు. మళ్ళా ఒక ఫోటో ఇస్తారండి. ఫోటో వాళ్ళే తీసి మనకు ఫోటో ఇస్తారు. కాస్ట్యూమ్స్కు ఫోటోకి టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు.
ఆయన అది కట్టేసి అక్కడ బుట్ట ఉంది కదా, ఆ బుట్ట తీసుకొని అక్కడ స్టిల్స్ తీయండి మేడం, నేను పిక్స్ తీస్తాను అనేసి అన్నాడు. వాళ్ళేమో తమిళ్, కన్నడ మాట్లాడతారు, మనమే మన తెలుగేమో వాళ్ళకి అర్థం కాదు. ఎలాగోలాగా అలా కొంచెం ఇంగ్లీషు అది కొంచెం అది కొంచెం మాట్లాడుకుంటా ఎలాగోలాగా కంటిన్యూ చేసేసాము. అది చూడండి, నేను ఎలా నాకు రాలేదు తగిలించుకోను, ఎలా తగిలించుకున్నాను. మళ్ళీ తర్వాత తలకు పెట్టుకోమన్నాడు, మళ్ళీ తీసి అలా తలకు పెట్టుకున్నాను ఆ బుట్టని. ఎస్టేట్ అయితే చాలా బాగుంది, టీ ఎస్టేట్. చూడండి Dhruvan, అమ్మ ఏంది అలా ఉంది అని చూస్తున్నాడు వాడు. అందరూ పిక్స్ దిగేటప్పుడు ఆకులన్నీ ఎన్ని ఆకులు కోసేస్తారు, అక్కడైతే కుప్పలు కుప్పలు కోసి పడేస్తారు ఆకులన్నీ. నేను ఒక అలా ఒక రెండు నాలుగు ఆకులు కోసి అలా బుట్టలో వేసుకొని వీడియో తీసుకున్నా, ఫొటోస్ తీసుకున్నా. ఇంకా Dhruvan వాళ్ళ డాడీ కూడా ఫొటోస్ తీసుకున్నారు. ఇంకా తర్వాత అయిపోయిందండి టీ ఎస్టేట్ కూడా చూడడం అయిపోయింది. ఒక్క రోజు కూడా కాదు, ఒక పూటలో అన్నీ చూసేసాం ఊటీలో మేము ఆ బైక్ తీసుకొని. ఇంకా దీని తర్వాత మేము చాక్లెట్ ఫ్యాక్టరీ, టీ ఫ్యాక్టరీకి వెళ్ళాము. అది కూడా ఇంకొక వీడియో పెడతాను. బైక్ తీసుకోవడం వల్ల అది కొంచెం అది కొంతసేపు ఒక ఒక పూటలోనే అన్నీ కవర్ చేసేసాము. మళ్ళీ మేము రూమ్ వెకేట్ చేసేసి వెళ్ళిపోవాలి, టైం ఎక్కువ లేదు, ఇంకోసారి నిదానంగా వచ్చి అన్నీ చూద్దాంలే అని కొంచెం కొంచెం చూసుకొని వెళ్ళిపోయినాము. ఆ బుట్ట భలే ఉంది కదా, దాంతో రకరకాలుగా ఫొటోస్ తీసుకున్నాను. అదండి ఒక ఆకు కోసుకొని అలా వేసుకున్నాను. <laughs> ఎలా ఉందండి వీడియో? ఇంకా ఒక రెండు వీడియోస్ పెడతాను, ఊటీ వీడియోస్. ప్లీజ్ నచ్చితే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి, నాకు ఉత్సాహం వస్తుంది వీడియోస్ పెట్టాలని. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మటుకు చేయడం మటుకు మర్చిపోవద్దండి. కామెంట్ మటుకు కంపల్సరీ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching. Bye.